రకాసురుడు అనబడేటటువంటి రాక్షసుడు అసలు ఎవరి కొడుకు వీడికి ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చింది అంటే పురాణంలో అయితే ఓ గమ్మత్తైన మాట అన్నారు ఆయన ఎవరి కొడుకో అంటే తన తల్లివాడికి తెలియలేదు అన్నారు కానీ అసలు వాడు ఎవరి కొడుకో తెలుసా అండి ఆదివరాహమూర్తికి భూదేవికి కలిపి జన్మించిన వాడు వాడు ఆదివరాహమూర్తికి భూదేవికి జన్మించిన తరువాత ఆదివరాహమూర్తి అవతారంలో ఉండగా శ్రీమన్నారాయణుడు భూదేవికి కొన్ని వరాలు ఇచ్చాడు ఎప్పుడైనా సరే వాడు నరకానికి వెళ్ళిపోవడానికి నశించిపోతాడు అనడానికి తేలిక మార్గం ఏమిటో తెలుసా ఇంట ఉన్నవాళ్ళు సుఖపడని రోజులు ఎప్పుడు వస్తాయంటే భూమి మీద ఏదైనా నిర్మాణము చేసేటప్పుడు శంకుస్థాపన చేసి భూమి పూజ చేయకుండా కానీ కడితే ఆ ఇంట ఉన్న వారికి సుఖశాంతులు ఉండవు నీకు వరం ఇస్తున్నానని అడిగిన అప్పుడే భూమి కొన్ని వస్తువుల పేర్లు చెప్పి వీటిని భూమి మీద ఎవడు పెడతాడో అచ్ఛాదన లేకుండా అంటే కింద ఏదైనా వెయ్యకుండా పెడితే వాడికి ఆ వస్తువు యొక్క అనుగ్రహము లభించకుండుగాక వాడి ఐశ్వర్యము తొలగిపోవుగాక అని వరం అడిగింది ఆ వస్తువుల పేర్లు అంటే నేను ఇప్పుడు ఈ విషయాలు ఎక్కడి నుంచి అనుసంధానం చేస్తున్నానంటే భాగవతాంతర్గతం కాదు దేవీ భాగవతంలోంచి అనుసంధానం చేస్తున్నాను అందులో మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవలసిన వస్తువు ఒకటి ఉంది చాలా మంది పిల్లలకి చదువు రావట్లేదు చదువు రావట్లేదు అంటుంటారు భూదేవి వరం ఏమిటో తెలిసా అండి కూర్చుని చదివేటప్పుడు పుస్తకాన్ని నేల మీద పెట్టకూడదు పుస్తకాన్ని నేల మీద పెట్టి వెళ్ళిపోతే అందుకే ఒక అలవాటు చేసుకోవాలి ఏదో ఒక ప్లాంక్ లాంటిది వేసుకుని చదువుకుంటూ గభాలను లేవలసి వస్తే ప్లాంక్ తో పాటు కింద పెట్టాలి తప్ప పుస్తకాన్ని కింద పెట్టేసే అలవాటు అలవాటు అయింది అనుకోండి వాళ్ళ ఎందు బుద్ధి శక్తి ప్రచోదనం అవ్వదు ఒకవేళ వారి ఎంత తెలివైన వాడైనా కీలకమైన సమయంలో పరీక్ష ఎందు వాడికి సరస్వతి అనుగ్రహం కలగదు పుస్తకాన్ని నేల పెట్టిన వాడికి సరస్వతి కటాక్షం ఉండరాదు శంఖమును నేల మీద ఎవడు పెడతాడో వాడి ఇంట మంగళం ఉండరాదు ఎవడు తులసిని పువ్వుల్ని నేల మీద పెడతాడో వాడి ఇంట పూజలు దేవతలు స్వీకరించరాదు శివలింగమును నేల మీద ఎవడు పెడతాడో అటువంటి వాడి ఇంట దేవతలు నివసించరాదు భూదేవి వరాలు అడిగింది ఇవి యథార్థంగా ఎవరు తెలుసుకోవాలో తెలిసా అండి గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ ఇవి తెలుసుకోవాలి తెలుసుకుని ఇంట్లో ఈ వస్తువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి సరే ఇప్పుడు నేను ఆ ఆఖ్యానంలోకి ప్రవేశించాను అనుకోండి భాగవతం వదిలి దేవి భాగవతంలోకి వెళ్ళిపోతాను అని స్పృశించానండి ఎప్పుడైనా దేవి భాగవతం చెప్పినప్పుడు మీకు దాని వివరాన్ని పూర్తిగా అందజేసే ప్రయత్నం చేస్తాను కాబట్టి నేను తరచూ ఒక విషయం చూస్తుంటాను మీరు మరోలా అనుకోకండి మీకు ప్రయోజనకరమైన విషయం కాబట్టి నేను చెప్తాను నేను చాలా ఇళ్లలో ఎప్పుడైనా పెడితే పూజా మందిరం చూడండి అంటుంటారు అంటే వెళ్ళి ఒక నమస్కారం చేసి వస్తాను వాళ్ళ భక్తి గొప్పది నేను ఎవరిని విమర్శ చేయట్లేదు కానీ ఒక విషయం తెలుసుకోండి నేను తరచూ ఇళ్లలో చూస్తుంటాను ఒక మెట్లు లాంటివి ఒకటో రెండో కడతారు కట్టి దాని మీద ఏమీ ఆచ్ఛాదన ఉండదు కనీసం ఒక పేపర్ కూడా వెయ్యరు వెయ్యకుండా దాని మీద ఒక చెక్క కానీ ఒక మంటపం కానీ ఏమీ ఉండదు ఉండకుండా దాని మీద ఈశ్వర మూర్తుల్ని నిలబెడుతుంటారు దానితో పాటు శంఖము మొదలైనవి కూడా పెట్టేస్తుంటారు అలాగే యంత్రాలు యంత్రాలు ఎట్టి పరిస్థితులలోనూ భూమికి తగలడానికి వీల్లేదు చాలా మంది ఇవాళ మార్కెట్ లో సబ్బులు అమ్మినట్టు అమ్మేస్తున్నారు యంత్రాలు ఎలా అమ్ముతున్నారో వాళ్ళకి తెలియాలి కొనుక్కునే వాళ్ళకి తెలియాలి యంత్రాన్ని అందరూ పట్టుకోలేరు యంత్రాన్ని అందరూ హ్యాండిల్ చేయలేరు యంత్ర పూజ ఎందుకండి హాయిగా మాత్రమైన ఈశ్వరమూర్తిని పెట్టుకుని పూజ చేసుకునే దానికి దాన్ని ఆరాధన చేయడం వస్తే చెయ్యాలి లేనప్పుడు ప్రమాదకరమైన పనులు చేయకూడదు వాటిని తీసుకొచ్చి నేల మీద పెడుతుంటారు నేల మీద పెట్టి మీరు ఎంత పూజ చేసినా దానికి సరైన ఫలితాలు రావు ఎందుచేత అంటే ముందు మీరు వచ్చినటువంటి వాడికి విస్తరేసి గాండ్రించి విస్తట్లో ఉమ్మేసి ఎన్ని పదార్థాలైనా వడ్డించండి తింటాడా వాడు అసలు ముందు మర్యాదేది ఈశ్వరుని మంటపంలో గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు ముందసలు పూజా మందిరం ఎలా ఉంచుకోవాలి తెలుసుకోవాలి దేవీ భగవతం లాంటివి చదువుకోవాలి పెద్దలను అడగాలి అయ్యా ఇలా పెట్టుకోవచ్చా అండి ఇలా ఉంచుకోవచ్చా పూజా మందిరం అడగాలి లేకపోతే మీ ఇంటి రక్షణ ఆ గదిలోంచి వస్తుంది ఆ గది పట్ల మీకు శ్రద్ధ లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది రక్షణ రమ్మంటే ఇంట్లో పిల్లలకు అభివృద్ధి రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది రోజు పిల్లలతో పెద్దలకి జట్టి లెమ్మంటే లేవదు పడుకోమంటే పడుకోదు చదువుకోమంటే చదువుకోడు ఎక్కడికో పోతుంటాడు పుస్తకాలను నేల మీద పెడుతుంటే ఎక్కడి నుంచి వస్తుంది రమ్మంటే శ్రద్ధ అందుకే పూర్వం మా చిన్నతనంలో చదువుకోవడం అంటే ఎలా ఉండేదో అండి సాపేసు కూర్చుని చదువుకోమనే నువ్వు కుర్చీలో కూర్చొని చదువుకోకూడదని కాదు కుర్చీలో కూర్చొని చదువుకోవడం నువ్వు అలవాటు చేసేసుకుంటే రేపు పొద్దున్న నువ్వు యవ్వనం దాటి నడిమి వయస్సులోకి వెళ్ళిన తర్వాత చాలాసేపు కూర్చోలేవు నేల మీద ఆసన శుద్ధిపోతుంది తర్వాత చక్కగా నేలమి చాపేసుకుని చదువుకోవలసిన పుస్తకాలు తెచ్చి అక్కడ పెట్టుకుని ఒక్కొక్క పుస్తకం ఒక ప్లాంక్ వేసుకుని చదువుకుని ఈ పుస్తకం తీసి పుస్తకం పెట్టుకోవాలంటే ఈ పుస్తకం ఇక్కడ పెట్టుకున్నప్పుడు చాపు ఉంటుంది గౌరవింపబడుతూ ఉంటుంది పుస్తకం సరస్వతీదేవి దానివల్ల పిల్లవాడి బుద్ధి ఎందు వికాసం కలుగుతుంది ఇవన్నీ భూదేవికి అవరాహమూర్తి ఇచ్చినటువంటి వరాల చెట్ట అండి అది అందుచేతనే అప్పటి నుంచి ఇప్పటికీ దాని పరిస్థితి అలాగే ఒకటి సరే కొన్ని ఏదో ప్రయోజనకరమైన విషయాన్ని అనుసంధానం చెయ్యాలి అని నాకు అనిపించి చేశాను అంతకమించి ఇప్పుడు నేను దేవి భాగవతంలోకి వెళ్ళాలని నేను అనుకోవట్లేదు కాబట్టి ఆ ఆదివరాహమూర్తికి భూదేవికి జన్మించినటువంటి వాడి నరకాసుడు వాడి జన్మ సామాన్యం కాదు ఇప్పుడు ఎవరు వచ్చారు వాడిని చంపడానికి ఆయనే వచ్చాడు